సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక కథ చదివి వినిపించబోతున్నాను. ఆ కథ పేరు దూరవాణి కీరవాణి, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. ఈ కథ కాలం ఎటువంటిదంటే, మనకి అప్పట్లో ఈ ఫోను బిల్లులకు సంబంధించి అన్లిమిటెడ్ కాల్స్కి స్కీములు, ఇప్పుడంటే మనకి ఓ 400 అమౌంట్ వేసేసుకుంటే మనం ఎంతసేపైనా మాట్లాడచ్చు, ఆ పద్ధతిలో ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి. కానీ ఈ కథాకాలం ఏమిటంటే అలాంటి స్కీములు ఉన్న కాలం కాదు ఇది. ప్రతి మినిట్కి డబ్బులు పడుతూ ఉండేవి. ఎన్ని మినిట్లు మాట్లాడితే అలా ఫోన్ బిల్లు పెరుగుతూ ఉండడమే. సో ఆ టైములో సాధారణ గృహిణి, గృహస్థుడు ఎదుర్కొనే ఆర్థిక సమస్యలు, ఫోన్ బిల్లు వల్ల వచ్చే ఇంట్లో రేగే చిన్న చిన్న దుమారాలు, ఇవి అన్నమాట ఈ కథలో సరదాగా తీసుకున్న సబ్జెక్టు. మరి దీనికి కొంచెం హాస్యాన్ని జోడించి రాశాను. ఈ కథ 2011లో స్వప్న అనే వారపత్రికలో ఏప్రిల్ నెలలో ప్రచురితమైందండి. ఇది చక్కగా బాలిగారు చక్కటి బొమ్మ వేశారు. చాలా చక్కటి మ్యాగజైన్ ఇది. ఈ కథని వినేవాళ్ళలో 60లు దాటిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి పాత విషయాలన్నీ, వాళ్ళ ఇంట్లో జరిగిన సంభాషణలు అన్నీ జ్ఞాపకం వచ్చి తప్పకుండా వాళ్ళ పెదవుల మీద చిరునవ్వు కదులుతుంది. ఇది ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లోనూ అప్పట్లో జరిగే చిన్న చిన్న చిన్నపాటి తగాదాలతో కూడిన సంభాషణ అనమాట. సో మరి కథలోకి వెళ్ళిపోతాను. కథ పేరు చెప్పాను కదా, దూరవాణి కీరవాణి. టెలిఫోన్ బిల్లులోని ఆ అంకెల్ని చూడగానే వెంకటలక్ష్మి మొహం వెలవెలా పోయింది. పోస్ట్ బాక్స్లోంచి ఆ కాగితపు మడతని బయటికి తీయగానే ఎప్పటిలాగానే హడావిడిగా ఆ కాగితపు మడతకి ఉన్న పిన్నుని గబగబా తీసి కట్టవలసిన మొత్తం ఉండే చోటికి కళ్ళని మెరుపు వేగంతో పయనింపజేసింది. ఆమె ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగానే ఉంది ఆ మొత్తం. వెంకటలక్ష్మి మొహంలో ఒక్కసారిగా చిరాకు, నిస్సహాయత్వం, ఆ వెనువెంటనే కాస్తంత కోపం కూడా వచ్చేసాయి. గడిచిన 2 నెలల్లోనూ తన టెలిఫోన్ని జాగ్రత్తగానే వాడాననుకుంది. ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నా బిల్లు ఎక్కువైపోతుందేమోనన్న భయాన్ని మనసులో నింపుకునే మాట్లాడింది. అయినా ఇంత బిల్లు వచ్చేసిందేమిటి అన్న దిగులుతో కూడిన ఆశ్చర్యంలో మునిగిపోయింది వెంకటలక్ష్మి. ఒకవేళ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు టైము వేగంతో పరిగెట్టేస్తున్న సంగతి తనకి తెలియటం లేదా? టెలిఫోన్ బిల్లు వచ్చిన ప్రతిసారి వెంకటలక్ష్మికి తన పతిదేవుడితో వాగ్వివాదం తప్పట్లేదు. నా జీతమంతా నీ టెలిఫోన్ బిల్లులకే ఖర్చు అయిపోయేట్టుందని తన బాధని అతిశయాలంకారంలో చెప్పించి తన కోపం యొక్క ఘాటుతనం ప్రదర్శింపజేస్తాడు పతిదేవుడు పరాంకుశం.
గత 2-3 సార్లు టెలిఫోన్ బిల్లు వచ్చినప్పుడు వాగ్వివాదం ఏ విధంగా జరిగింది, ఎటువంటి మాటల తూటాల్ని ఎదుర్కోవాల్సి వచ్చిందో గుర్తు చేసుకుంటూ విచారంగా కూర్చుంది వెంకటలక్ష్మి. నిజానికి టెలిఫోన్ బిల్లు అంత ఎక్కువగా వచ్చి పడటం వెంకటలక్ష్మికి బాధగానే ఉంది. దానికి తోడు తను బాధపడుతున్న విషయాన్ని పతిదేవుడేమో అర్థం చేసుకోడన్న బాధ మరొకటి. అంత బాధలోనూ వచ్చే నెల బిల్లు తగ్గిస్తానులేండి, అంత బాధలోనూ వచ్చే నెల బిల్లు తగ్గిస్తానులేండి అని ఒక వాగ్దానం కూడా పారేసింది. కానీ ఫలితమే లేకుండా పోయింది. ఇంట్లో టెలిఫోన్ వాడేది వెంకటలక్ష్మి ఒక్కరితే, అందుకే తన బాధ అంతాను. ఫోన్ వాడకం తనదే ఎక్కువన్న విషయాన్ని వెంకటలక్ష్మి ఏ వెంపర్లాటలు లేకుండా ఒప్పేసుకుంటుంది. విచారంగా కణతలకి చెయ్యి ఆంచుకుని కూర్చున్న ఆమెకి టైము విషయం జ్ఞాపకం వచ్చి గోడనున్న గడియారం వైపు చూసింది. పతిదేవుడు ఆఫీస్ నుంచి వచ్చే టైం అయింది. కూర్చున్న చోట నుంచి లేచి కాలుగాలని పిల్లిలా కాసేపు అటు ఇటు తిరిగింది. సదరు పతిదేవుడు ఆఫీస్ నుంచి రానే వచ్చాడు. వెంకటలక్ష్మి మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి కాఫీ పెట్టే నెపంతో వంటింట్లోకి జారుకుంది. కాఫీ చేసి తెచ్చేలోపు ఎదురుగా టీపాయ్ మీద ఉన్న బిల్లుని ఎలాగూ చూస్తాడు. ఏ మగాడైనా టెలిఫోన్ బిల్లుని ఎన్ని కాగితాల గుట్టలో కూరుకుపోయినా ఇట్టే పసిగట్టేసి బయటకు లాగ్గలడని వెంకటలక్ష్మి విశ్వాసం. ఎందుకంటే ప్రతి 2 నెలలకోసారి అది అతగాడికి ఓ చిన్న సైజు షాకు లాంటిది ఇస్తుంది కనుక. ఆ బిల్లు చూస్తుండగా రంగులు మారిపోయే అతగాడి వదనాన్ని వీక్షించటం వెంకటలక్ష్మికి ఏమాత్రం ఇష్టం లేదు. కాఫీ గ్లాసు తీసుకుని హాల్లోకి వస్తున్న వెంకటలక్ష్మి పరిస్థితి వర్ణనాతీతం. భర్త తనని ఏమీ అనకుండా ఉంటే బావుండు అనుకుంటుంది ఒక్కోసారి. మళ్ళీ అంత బిల్లు వచ్చినప్పుడు ఏమీ అనకుండా ఉండాలంటే ఎలాగా అనుకుంటుంది మరుక్షణం. వెంకటలక్ష్మి హాల్లోకి వచ్చేటప్పటికి పరాంకుశం టెలిఫోన్ బిల్లు చూడటం, హారి భగవంతుడా అని నీరసించిపోవటం అన్నీ జరిగిపోయాయి. చిరుబురులాడతాడనుకున్న పతిదేవుడు మౌనంగా ఉండటంతో జరగబోయేదేమిటో వెంకటలక్ష్మికి అర్థం అయిపోయింది. పరాంకుశం చాలా చాలా కోపం వస్తే పెన్ను పేపరు తీసుకుని కవిత్వంలో లయబద్ధంగా తిట్ల వర్షం గుప్పించి ఆ కాగితాన్ని వెంకటలక్ష్మి మొహాన కొడతాడు. ఒక్కోసారి చదువుతాడు తనే. వీలైనంత వరకు ఆ ఆసు కవిత్వం చెప్పడానికే ప్రయత్నిస్తాడు. పెళ్ళైన కొత్తలో అతగాడి ఈ చర్య వెంకటలక్ష్మికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ ఇప్పుడు అలవాటైపోయింది. ఇప్పుడు తను కవిత్వంలోనే జవాబు చెప్పడం నేర్చుకుంది. ఇప్పుడు ఇలా మౌనంగా ఉన్నాడు అంటే తన పతిదేవుడు వచన కవిత్వం చెప్పటానికి సిద్ధపడుతున్నాడన్నమాట.
అంతే, వెంటనే వరలక్ష్మికి ఒళ్ళు మండింది. తను ఈ సంసారంలో ఓ బాధ్యత గల వ్యక్తే. సంసార రథానికి ఉన్న రెండు చక్రాల్లో ఒక చక్రం తను. బిల్లు ఎక్కువ వచ్చింది అంటే అది తన పూర్తి బాధ్యతారాహిత్యం వల్ల, నిర్లక్ష్యం వల్ల వచ్చింది కాదు. కొన్ని పనులు చేయాలన్న కోరిక ఎంతగా ఉన్నా ఒక్కోసారి అనుకున్నట్లు జరగదు. అది ఒక బలహీనత. అప్పుడప్పుడు ఒక్కోసారి అలా జరుగుతుంది. నా ఇష్టం వచ్చినట్టు ఇలాగే చేస్తానని తను అనటం లేదు కదా. గదిలోకి వెళ్ళిన పతిదేవుడు పరాంకుశం 2 నిమిషాల్లో తుఫాను వేగంతో తిరిగి వచ్చాడు. టెలిఫోను మగవాడి పాలిట బిల్లుల మాను, ఆ భారాన్ని ఎత్తివేయుటకు కావలను క్రేను, అది మ్రోగిన చాలు వెంకటలక్ష్మి కనులగును కొరమీను, నా మేనగును దురదగుంట చేను. ఆ బ్రహ్మ సృష్టించిన ఆవేశాన్నంతా తన గొంతులో నింపుకుని ఈ కవితా వాక్యాలని చదివాడు పరాంకుశం. వెంకటలక్ష్మి తక్కువేం కాదు. అతనికి ధీటుగా అప్పటికే సిద్ధం చేసుకున్న సమాధానాన్ని ఇచ్చింది ఇలా: దూరవాణి ప్రేమికుల పాలిటి కీరవాణి, బంధువుల పాలిటి అమృతవాణి, మమతల వాకిట పూబోణి, కాలక్షేపానికి పంటి క్రింద బఠాణి, అనబోకుదాన్ని ఏమని, అతిశయాలు వీడవయ అల్లసాని, అంకుశాన్ని వీడవయ పరాంకుశ అంది. ఇప్పుడు ఇద్దరికీ కాస్త ఆవేశం చల్లారింది. వాళ్ళ కవితా పోరాటాన్ని బిక్క చచ్చిపోయి చూస్తూ ఉండిపోయాడు 4 ఏళ్ల చంటాడు వీణాపాణి. పంటి క్రింద బఠానీయా చెప్తా పళ్ళు నూరుకుంటూ అన్నాడు పరాంకుశం. పరాంకుశం కోపం బాధ అంతటితో చల్లారలేదు. ఈ టెలిఫోన్ అరాచకాన్ని ఎలాగైనా అరికట్టాలని ఓ పథకం వేయసాగాడు. దాని ఫలితమే మరి ఇక్కడ దృశ్యం మారుతుంది మళ్ళీ. టెలిఫోన్ బిల్లుల బాధితుల సంఘం ఆవిర్భవించింది. అఫ్కోర్స్ సభ్యులందరూ మగవాళ్లే. అధ్యక్షుడు పరాంకుశం. వాళ్ళందరూ కలిసి తమ కష్టాలన్నింటినీ తీవ్రంగా చర్చించుకుని విశ్లేషించుకుని చివరికి ఒక తీర్మానాన్ని తయారు చేశారు. అది ఇద్దరు ఆడవాళ్ళు ఫోనులో మాట్లాడుకుంటున్నప్పుడు ఇవాళ మీ ఇంట్లో కూర ఏం చేశావు అనగానే ఫోన్ కట్ అయిపోవాలి. ఇది వాళ్ళు టెలిఫోన్ డిపార్ట్మెంట్కి పెట్టుకున్న అభ్యర్థన. సంభాషణ కూర అన్న పదం దగ్గర ఆపేస్తే చాలు, బిల్లులు మొత్తం గణనీయంగా పడిపోవచ్చునని మగవాళ్ళు ఆశపడ్డారు. ఒకసారి కూర అనగానే ఫోన్ కట్టవడం అంటూ జరిగితే ఆడవాళ్ళు చప్పున స్పృహలోకి వస్తారన్నది వాళ్ళ ఆలోచన. అసలు ఆ తర్వాత నుంచి వచ్చే బిల్లుల వల్లనే తమ డిపార్ట్మెంట్ లాభాలు గడిస్తోందని టెలిఫోన్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. చేతనైతే మీ ఆడవాళ్ళకి చెప్పుకోండి అన్నారు. టెలిఫోన్ బాధితుల సంఘం సభ్యులు కోపంతో పళ్ళు కొరుక్కున్నారు.
వాళ్ళ ఆడవాళ్ళకి వాళ్ళు చెప్పుకోలేరని వాళ్ళకి తెలుసు. పైగా వాళ్ళకి ఫ్రీ ఫోన్ ఉంటుంది కనుక వాళ్ళకి మన బాధలు తెలియవు అని ఒక్కసారి ఈశ్రోమనుకున్నారు కానీ ఊరుకోలేదు. కుప్పతిప్పలుగా వచ్చి పడిపోతున్న బిల్లుల్ని అవసరం అయితే అదుపు చేసే మార్గం కనుక్కోవటం తమ ప్రాథమిక బాధ్యత అని గ్రహించిన టెబీబా సంఘం సభ్యులు కోర్టుకు వెళ్ళారు. టెబీబా సంఘం సభ్యుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది గణనీయంగా. టెలిఫోన్ బిల్లుల బాధితుల సంఘం వాళ్ళు కోర్టులో కేసు గెలిచారు. కారణం, ఆ కేసుకి తీర్పు చెప్పిన జడ్జి టెలిఫోన్ బిల్లుల బాధిత సంఘ సభ్యుడు మరి, వాదించే లాయర్లు ఆ సంఘ సభ్యులే మరి. ఇప్పుడు దేశంలోని టెలిఫోన్లన్నీ కూర అనే అర్థం వచ్చే ఏ శబ్దం వచ్చినా వెంటనే కట్ అయిపోతున్నాయి. ఇది దేశంలో ఆడవాళ్ళందరికీ చాలా అవమానకరంగా అనిపించింది. వెంకటలక్ష్మి కూడా ఉద్యమ నాయకురాలయ్యింది. ఇప్పుడు అసలు మా ఆడవాళ్ళం అందరం కూర అని ఎందుకు మాట్లాడుకుంటాం? భర్తలకి అంటే మగవాళ్ళకి పిల్లలకి వండి పెట్టాలనే కదా అన్నారు ఆడవాళ్ళందరూ. ఆ పాయింట్ మీదనే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఈసారి ఆడలాయర్లు కోర్టు అదిరిపోయేలా వాదించి కేసు గెలిచారు. అయితే కూర అన్న పదం తర్వాత 2 నిమిషాలకి ఫోన్ కట్ అయిపోవాలి అన్న పాయింట్తో మళ్ళీ మగవాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఈసారి కోర్టు చుప్, ఈ విషయాలని సంసారంలో భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చర్చించుకుని పరిష్కరించుకోవలసిన విషయాలు. అయ్యో, మనం అనవసరంగా చెప్పే కబుర్లకి నా పతిదేవుడు బిల్లు కట్టలేకపోతున్నాడన్న విషయాన్ని స్త్రీలు గ్రహించాలి. స్త్రీ కూడా సంసార ఖర్చుల పట్ల చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తుందని, చాలా సందర్భాల్లో పురుషుడి కన్నా కూడా స్త్రీ జాగ్రత్తగా వ్యవహారం చేస్తుందని పురుషుడు గ్రహించాలి. స్నేహితురాళ్లతోటి తోడబుట్టిన వాళ్ళతోటి ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు స్త్రీ సహజ స్వభావమైన ఇంకో 2 మాటలు ఆత్మీయంగా మాట్లాడుకుందాం అనుకోవటాన్ని పురుషుడు మహా అపరాధంగా కూడా భావించకూడదు. ఆకలి వేస్తే అన్నం తినటం ఎలాంటిదో ఆత్మీయులతో ఫోన్లో మాట్లాడుకోవడం కూడా అలాంటిదే. అలా అని అతిగా తింటే అజీర్తి చేస్తుంది. ఇది కోర్టు ఇచ్చిన తీర్పు. టెలిఫోన్లో ఇద్దరు ఆడవాళ్ల మధ్య సంభాషణలో కూర అన్న శబ్దం వినిపించినప్పుడు ఫోన్ కట్ అయిపోవాలన్న నిబంధన పెట్టినప్పుడు టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక విషయం తెలిసింది. అది ఎంత ఉన్నత పదవుల్లో ఉన్న స్త్రీలైనా ఇవాళ వంట ఏం చేశావు అని అడగని వాళ్ళు అరుదు అని.
పరాంకుశం ఆ మాట వెంకటలక్ష్మితో అన్నాడు, అదేదో తప్పు అన్న భావంతో. ఎన్ని శిఖరాలు అధిరోహించిన స్త్రీ ఒక గృహిణిగా, మాతృమూర్తిగా తన పాత్రని ఎప్పుడూ మర్చిపోదు అన్న విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించాలి. మీ మగవాళ్ళు ఉన్నారు ఎందుకు ఎప్పుడు స్త్రీలో తప్పుల్ని ఎంచుదామనే అని. మీ బలహీనతలకి ఏవేవో గొప్ప గొప్ప అర్థాలు చెప్పి నన్ను మభ్యపెట్టాలని చూడకు. నువ్వు చెప్పావుగా కవిత్వంలో దూరవాణి కాలక్షేపానికి పంటి కింద బఠానీ అని అన్నాడు. వెంకటలక్ష్మి మనసులో తన నుదుటి మీద తనే కొట్టుకుంది. ప్రాస కుదిరింది కదా అని ఆవేశంగా చెప్పేసి ఈ మహానుభావుడికి దొరికిపోయింది. ఆ బాధావేశంతో మళ్ళీ ఆమెకి గుండెల్లోంచి కవిత్వం పుట్టుకొచ్చింది. పతిదేవ పరాంకుశ ఆపవయ్యని పరమహింస మారవయ్య పరమహంసగా అంటూ. దృశ్యం మారింది. ఇంతలో ఏదో దబ్బున చప్పుడైనట్టు అయింది. పరాంకుశానికి మెలకువ వచ్చేసింది. తను మంచమేంచి క్రింద పడ్డ శబ్దమే తనకి వినిపించిందని అర్థమైంది అతగాడికి. ఇందాక ఓ గంట క్రితం భార్యామణి వెంకటలక్ష్మితో కవిత్వంలో పోరాటం చేశాక అలసిపోయి మంచం మీద వాలాడు. నిద్ర పట్టేసిందన్నమాట. కలలో కోర్టు గట్రా ఏమైతేనేం మనసు ఎంతో తేలికపడ్డట్టుగా ఉంది. నీకు ఫోన్ బిల్లుకని ఖర్చుల్లో కొంత మొత్తం కేటాయించేస్తానులే ముందుగానే. ఇంట్లో ఒక్కదానివే ఉంటావుగా, నలుగురితో మాట్లాడుకోవటం నీకు అవసరమే అన్నాడు గోముగా పరాంకుశం. మీరు పొద్దుటి నుంచి సాయంకాలం దాకా కష్టపడి సంపాదించిన డబ్బుని నేను మరీ దుబారా చెయ్యనులేండి, అంతకన్నా గోముగా చెప్పింది వెంకటలక్ష్మి. ఆ సయోధ్య ఉంటే దూరవాణి కీరవాణిలా పలుకుతుంది. మరి మీరు అవునంటారా కాదంటారా? సమాప్తం.